ఫ్రెండ్స్, ఎప్పుడు ఈ ఫోన్ బ్రాండ్స్కి డబ్బులు ఇస్తుంటారా? అప్పుడప్పుడు ఫ్రీగా కూడా వీళ్ళ సేవలు అందుకోండి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఫ్రీ సర్వీస్లో ఇవన్నీ ఫ్రీగా ఇస్తారు.
సూపర్.
ఇంకా చాయ్, బిస్కెట్, కూల్ డ్రింక్స్ కూడా ఉంటాయి. ఫ్రీగా సేవలే కాదు, గిఫ్ట్లు కూడా ఉంటాయి. Water bottle, keychain, cap, T shirt, diary, screen guard, phone back case లాంటివి.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతా.
మరి ఏ కంపెనీ ఎప్పుడు FREE Service ఇస్తుందంటే వివో ప్రతి నెల ఫోర్టీన్ టు సిక్స్టీన్ కి FREE Service ఇస్తుంది. iQOO ప్రతి నెల సెకండ్ సాటర్డే అండ్ సండే నాడు FREE Service ఉంటుంది. రియల్మీ అయితే ఎవ్రీ మంత్ థర్డ్ సాటర్డే కి ఇస్తుంది. Oppo every month ten to twelve కి ఈ సర్వీస్ ఉంటుంది. వన్ ప్లస్ లో Red Cable Club and R C C members day అని సెవెంటీన్ అండ్ ఎయిటీన్ కి ఫ్రీగా ఇస్తుంది. infinix, tecno అయితే ప్రతి శనివారం ఫ్రీ అని కాల్ కేర్ సర్వీస్ సెంటర్ లో పెడుతుంది. మోటో, పోకో ఇలాంటి ఏ సర్వీస్ ని ఇవ్వవు. Xiaomi and Redmi yearly once summer service week camp అని పెడుతుంది. Google same day repair service అని పిక్సెల్ టెన్ సిరీస్ తో తేనుంది. నథింగ్ ఇదైతే ట్వంటీ ట్వంటీ త్రీలో కేర్ క్యాంప్ అని పెట్టింది. మళ్ళీ అలాంటిది ఇప్పటి వరకు రాలేదు. That's it. మరి శాంసంగ్, యాపిల్ గురించి చెప్పలేని చూస్తున్నావా? వీళ్ళు ఫ్రీగా చార్జరే ఇవ్వరు, నీకు ఫ్రీగా సర్వీస్ కావాలా? ఆశకైనా హద్దు ఉండాలిగా.